జాగ్రత్త చూస్తావా?
Rock beach అది. ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి
ఇవాళ రసగా
Hi friends, hi hi.
మేము అరుణాచలంకి వెళ్ళి హాయ్ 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 హాయ్
సామాన్లు
పాటలు పెట్టేసా.
Driving Rajanna నడిపిస్తుంది, ఇక్కడ చిన్న కూర్చుంది.
Hi sir, good morning.
ఓకే, Pondicherry కి అయితే వెళ్తున్నాం. arunachal to Pondicherry ఇంకా ఇక్కడికి వెళ్ళి 100 కిలోమీటర్లు ఉందా?
100 చిల్లర.
100 చిల్లర ఉంది. చూద్దాం అక్కడ పోయినాక ఏంది ఎట్లా అనేది చూపిస్తా. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ తోటి చాలా రోజుల తర్వాత,
చాలా రోజులు తర్వాత,
చాలా రోజుల తర్వాత మా ఫ్రెండ్స్తో టూర్కి వెళ్తున్నాం.
చాలా రోజుల ఏళ్ళ తర్వాత
ముందు చెప్పిన ఫోన్ ఉందా?
వెళ్ళాము, మళ్ళీ రిటర్న్ కూడా అయ్యాము.
అరుణాచలం శివయ్య దర్శనం చేసుకున్నాం, Pondicherry కి వెళ్తున్నాం. ఓకేనా అంజనా?
Right, okay.
Okay right.
పాటలు పెట్టేసి.
ఫ్రెండ్స్ ఇప్పుడు వచ్చేసి మనం అరుణాచలం నుంచి అయితే బయలుదేరినాం. మధ్యలో అయితే టిఫిన్కి అయితే ఆపినాం. 9 అవుతుంది టైం వచ్చేసి 9, 9:30 అవుతుంది. ఇక టిఫిన్ మధ్యలో కొంచెం ముందుకు వచ్చినాక ఆపుకొని టిఫిన్ అయితే చేసినాం. ఇక్కడైతే టిఫిన్స్ అయితే బాగున్నాయి, చాలా బాగున్నాయి. ఇక్కడ నుంచి అయితే Pondicherry అయితే పోతున్నాం. నిన్నటి వ్లాగ్ చూడని వాళ్ళంటే చూడండి. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేసినాం. అరుణాచలం ఎట్లా వచ్చినాం అనేది ఫుల్ వీడియో అయితే 2 వీడియోలు అయితే తీసి పెట్టినా. మీకు నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే Pondicherry లో అయితే ఉన్నాం. చూడండి ఫ్రెండ్స్, Pondicherry కి అయితే వచ్చేసినాం. ఇప్పుడైతే Pondicherry బీచ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. రాక్ బీచ్ దగ్గరికి అయితే ఫస్ట్ అయితే ఒక 4-5 బీచ్లు అయితే ఉంటాయి ఇక్కడ.
మీ అమ్మ ఇది బండి కూడా ఎప్పటిదో ఇంకా నడిపిస్తారు దీన్ని.
Right, Pondicherry beach. Okay, straight.
సముద్రానికి బీచ్ దగ్గరకు వచ్చేసాం మనం. ఇప్పుడు చాలా లొకేషన్ చాలా బాగుంటది, మీరు బాగా ఎంజాయ్ చేయొచ్చు ఈ లొకేషన్ చూసి.
Blue colour. ఇప్పుడు వచ్చేసి మనం బీచ్ దగ్గరికి అయితే వచ్చినాం. కొంచెం ముందుకే ఉంటది బీచ్. ఇక్కడైతే పార్కింగ్ చేసేసి వచ్చేసాం. ఇప్పుడైతే బీచ్ దగ్గరికి అయితే వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి సెక్రటరియట్, Pondicherry సెక్రటరియట్. ఇది వచ్చేసి మనకు బీచ్ కానుకొనే ఉంటది. ఇది ఈ రోడ్ ఉంది కదా, ఈ రోడ్డు 1-2 కిలోమీటర్స్ ఉంటది. ఇక్కడ అక్కడ మనం వాకింగ్ ఎన్నికి ఉంటది. వెహికల్స్ అయితే అలౌడ్ ఉండదు ఈ రోడ్ల. నైట్ టైంలో అయితే చాలా బాగుంటది బీచ్ వచ్చేసి. రాక్ బీచ్ అంటారు ఇది వచ్చేసి.
జాగ్రత్త చూస్తావా?
ఇక్కడ దిగనీకి లేదు. ఇంకో బీచ్ ఉంటుంది, ఆడ దిగనీకి ఉంటుంది.
రాక్ బీచ్ అది.
రాక్ బీచ్ కాదు.
ఇది జర డేంజరే కదా.
ఇక్కడైతే మా వాడైతే ఒక ఫోటో అయితే తీస్తుండు చూడండి ఫ్రెండ్స్. Pondicherry పోలీస్ అయితే ఇట్లా ఉంటది Pondicherry. నాకు ఇక్కడ వాల్ పెయింట్ చూడండి, చాలా బాగా ఆర్ట్ అయితే చేసిర్రు ఇక్కడ వాళ్ళకైతే. అక్కడ సముద్రం సైడ్ ఇటు చేసిర్రు, అక్కడ వీడియో అయితే తీయలేకపోయినా. ఇది వచ్చేసి వైట్ టౌన్ ఇటు అంటారు ఇక్కడ. ఈ స్ట్రీట్ వచ్చేసి షూటింగ్ స్పాట్ ఇటు అవుతుంటాయి, షూటింగ్స్ అయితే జరుగుతుంటాయి ఈ స్ట్రీట్ లో, బాగుంటది. ఇక్కడైతే మేము కార్ పార్కింగ్ అయితే పెట్టినాం పక్కకి అన్నమాట. ఇది వచ్చేసి మా కార్ పార్కింగ్ అయితే పెట్టినాం. ఇక్కడ నుంచి అయితే మేమైతే మళ్ళీ బోటింగ్కి అయితే వెళ్తున్నాం. ఆ ముంగట స్కూటీ వెళ్తుంది కదా, ఆయన అయితే తీసుకెళ్తుండు బోటింగ్ చేద్దామని. బోటింగ్ అయితే చాలా బాగుంటది ఇక్కడ. ఇక్కడ Pondicherry కి వెళ్ళి వచ్చిన వాళ్ళైతే బోటింగ్ అయితే చేయండి కంపల్సరీ. ఈ ప్లేస్ మాత్రం అస్సలు మిస్ కాకండి, చాలా బాగుంటది ఈ ప్లేస్ వచ్చేసి. బోటింగ్ వచ్చేసి, బోటింగ్ రైడ్ వచ్చేసి. ఇప్పుడైతే ఇక్కడ కూడా సముద్రం ఉంటది, కాకపోతే ఆ బీచ్ కానించి ఇక్కడ 2-3 కిలోమీటర్స్ ఉంటది. ఇంకా మనకి అడ్రస్ తెలియదు కాబట్టి ఆ ముంగటైతే తీసుకొని పోతుండు. మనిషికి ఈచ్ మెంబర్కి 400 అయితే తీసుకుంటుండు. చూద్దాం ముందుకు వెళ్ళినాకైతే చూద్దాం ఫ్రెండ్స్. బోటింగ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడైతే. అయితే మన బ్యాక్ వాటర్ అన్నమాట ఇది వచ్చేసి. ఇక్కడైతే 4 అయితే చూపిస్తాడంట, చూద్దాం అక్కడికి వెళ్ళినాక ఏమేమి చూపిస్తాడు ఏందనేది. మాంగే ఫారెస్ట్ ఒకటి, పోర్ట్ రైడ్లా 3-4 ప్లేసెస్ అయితే చూపిస్తానని చెప్పిండు. ఈచ్ మెంబర్కి అయితే 400. ఇవన్నీ బోటింగ్స్ రైడ్ చేసే వాళ్ళకి. ఇప్పుడైతే వచ్చేసినాం. ఇంకో వాడైతే తీసుకొని వచ్చిండు ఇక్కడ. ఈయన ప్లేస్ ఉన్నట్టుంది, ఈయన బోట్ ఉన్నట్టుంది.
బోటింగ్కి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్ ఇప్పుడైతే.
There police also inside, that's why I'm telling.
Okay, checking Patra.
We kept it properly, this bottle only. Okay. Kept it properly.
Okay.
Somebody asked me, tell me juice only.
Okay.
Important ఫోన్లు ఉన్నాయి అంతే.
ఇప్పుడైతే బోట్ అయితే ఎక్కుతున్నాం. బోట్ ఎక్కేసి ఇక్కడి నుంచి అయితే బయలుదేరి 4 ప్లేస్లు అయితే చూపిస్తున్నాడు. చూద్దాం ముందైతే ఏ ప్లేస్కి అయితే వెళ్తున్నాం చూద్దాం. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే నాకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. ఒక లైక్ అయితే వేయండి. లైక్ చేస్తే ఒక 10 మందికి షేర్ అవుతుంది అనమాట. లైక్ కంపల్సరీ చేయండి వీడియో నచ్చితే కనుక. ఇక్కడైతే మేమైతే థమ్స్అప్ తెచ్చుకున్నాము. అది థమ్స్అప్ చికెన్ అయితే తెచ్చుకున్నాము. థమ్స్అప్ తాగుతున్నాము. అక్కడ పోలీసు వాళ్ళు అయితే ఉన్నారు. ఇక్కడ కోస్ట్ గార్డ్స్ అంటారు. ఇక్కడ ఇది పోలీసు వాళ్ళది. ఇది చూస్తూనే ఉంటారు, చెకింగ్ చేస్తారంటే ఇది ఎక్కువ. ఈ వెహికల్స్ వచ్చేసి కోస్ట్ గార్డ్ ఇవన్నీ. ఇప్పుడైతే ఫస్ట్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం.
ఆయన చూడు మొత్తం ఆయన.
ఇది వచ్చేసి ఫస్ట్ ప్లేస్ అన్నమాట. ఇది ఇక్కడైతే బోటు కొంచెం వాటర్ అనేది షేకింగ్ అవుతున్నాయి ఎక్కువ. ఇక్కడ సముద్రం వాటర్ ఇక్కడ కలుస్తున్నాయి. ఇక్కడైతే వాటర్ అయితే షేకింగ్ అవుతున్నాయి. అక్కడ మొత్తం సముద్రంలో వాటర్ కలుస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఇంకో దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇక్కడ నుంచి అయితే.
ఏ జరుగువా నువ్వు.
ఇప్పుడు వచ్చేసి ఫిషింగ్ హార్బర్ అనమాట. ఇది వచ్చేసి ఈ ఏరియా వచ్చేసి సెకండ్ ప్లేస్. బోటింగ్ నుంచి అయితే దిగేది అయితే ఏముండదు, మనకు చూపిస్తారు కాలంతే. ఇది వచ్చేసి మొత్తం ఫిషింగ్ హార్బర్ అంటారు. ఇది సెకండ్ ప్లేస్ ఇది వచ్చేసి.
ఇప్పుడు వచ్చేసి మన థర్డ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాం. ఇప్పుడు వచ్చేసి థర్డ్ ప్లేస్. మనకి ప్లేస్ అనేది చాలా బాగుంటది. మొత్తం ఫారెస్ట్, మన జంగల్లో పోయినట్టు ఉంటది ఈ ప్లేస్ వచ్చేసి. మన సినిమా షూటింగ్స్ అవి తీసుకోనికి అయితే ఇక్కడ బాగుంటది. లొకేషన్ మాత్రం చాలా బాగుంటది, సూపర్ ఉంటది. మనం చెప్పిన దానికన్నా చూసేది చాలా బాగా అనిపిస్తది ఈ లొకేషన్ వచ్చేసి. ఇప్పుడైతే లోపలికి అయితే ఎంటర్ అవుతున్నాం, చూద్దాం ముందు ముందు అయితే చూడండి ఫ్రెండ్స్. మూడో ప్లేస్ ఇది వచ్చేసి.
మస్తు ఉందన్న లొకేషన్ మాత్రం. సూపర్ ఉంది లొకేషన్ మాత్రం. అద్భుతమైన లొకేషన్. ఏ ఆ బోటు, అరే ఇట్లాంటి బోటు తీసుకునేది మంచిగా ఉంది బోల్తా బోల్తా.
ఇప్పుడైతే కొంచెం ముందుకు వచ్చినాకైతే మనకి వెహికల్ అయితే ఆపేస్తాడు, ఈ బోటింగ్ అయితే ఆపేస్తాడు. మనం ఏదైనా ఫుడ్ కానీ ఏదైనా తెచ్చుకొని తిన్నా కానీ ఇక్కడైతే తినొచ్చు అనమాట. ఇక్కడైతే మనకి సైడ్కి అయితే ఆపేసిండు.
ఇక్కడ వచ్చేసి మనకి ఎండ్రికాయలు అయితే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చిన్న చిన్న పిల్లలు, ఎండ్రికాయ పిల్లలు మీకు కనిపిస్తున్నాయి లేదు, చిన్నగా ఉన్నాయి, పెద్దవి గిట్ట ఉన్నాయి, కిందికి ఉన్నాయి కొంచెం. ఈ బోట్ నుంచి అయితే దిగలేదు. ఇక్కడ మేమైతే ఫుడ్ తెచ్చినాం, ఆ ఫుడ్ అయితే తినేసి ఇక్కడ నుంచి అయితే బయలుదేరుతాం. మూడో ప్లేస్ అయితే అయిపోయింది ఇక్కడ. మళ్ళీ నాలుగో ప్లేస్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. నాలుగో ప్లేస్ వచ్చేసి మ్యాంగో ఫారెస్ట్. అక్కడ సినిమా షూటింగ్స్ అయితే అవుతాయంట, చూద్దాం అక్కడికి వెళ్ళినాకైతే.
ఏంటి మ్యాంగో ఫారెస్టా?
ఇప్పుడు వచ్చేసి నాలుగో ప్లేస్ అయితే మనకి బోటింగ్ నుంచి అయితే దిగాలి కంపల్సరీ. మనం కొద్దిగా వాకింగ్ అయితే లోపలికే దిగాలి, కొంచెం దూరం ఉంటది. ఇది వచ్చేసి మ్యాంగో ఫారెస్ట్ అంటారంట ఇది. చూద్దాం కొంచెం ముందుకు వెళ్ళినాక ఎట్లుంది ఏంది అనేది. షూటింగ్స్ అయితే జరుగుతుంటాయంట అప్పుడప్పుడు. వచ్చేసినాం ఫ్రెండ్స్, ఇదే మ్యాంగో ఫారెస్ట్. ఇక్కడ బ్యాక్ సైడ్ మొత్తం మ్యాంగో చెట్లే ఉన్నాయి. మ్యాంగో సీట్ అమ్ముతారు. మేము పోయినప్పుడైతే చిన్న చిన్నవి బాగానే ఉన్నాయి ఇక్కడ మ్యాంగో అయితే. తాటి చెట్లు గిట్ట బాగున్నాయి. ఇక్కడైతే షూటింగ్స్ అయితే జరుగుతాయి, ఫొటోస్ అయితే తీస్తారు చూడండి ఫ్రెండ్స్.
ఆ పేరు చెప్పి ఈ పేరు
మా ఈ తెలంగాణ వాళ్ళు మంచిగా వచ్చారు. ఓకే గుడ్. మన వాళ్ళట. ఇగో బాయ్. అయిపోయింది బోటింగ్ అయితే అయిపోయింది. లాస్ట్ 1 hour 1 hour 400, minimum 500. ఎక్కడ స్టార్ట్ అయినామో అక్కడికే వస్తున్నాం. King harbour
అవుట్ అయ్యి
coast guard, coast guard police వాళ్ళు అక్కడ ఉన్నారు.
బోట్ వేసుకొని పోదాం బా.
ఇవాళ
వాళ్ళది.
నావి.
ఇంజన్ అది, ఏమి ఇంజన్ అది?
Right, bye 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 bye. Okay, ఎక్కడికి వచ్చినాం అక్కడికి వచ్చేసినాం.
ఇప్పుడు వచ్చేసి మనకి Pondicherry లో రైల్వే స్టేషన్ ఇటు ఉంది. ఇక్కడ బయటకి అయితే వచ్చేసినాం మనం. Pondicherry రైల్వే స్టేషన్ పక్కనే ఉంది ఇక్కడ లెఫ్ట్ సైడ్. దానికి ఆపోజిట్ ఎగ్జాక్ట్ గా చర్చ్ ఉంటది, చాలా బాగుంటది. ఈ చర్చ్ వచ్చేసి దానికి ఆపోజిటే ఉంటది. చర్చిలు మాత్రం చాలా ఉన్నాయి ఇక్కడ Pondicherryలో. ఇప్పుడైతే మనం రెస్టారెంట్కి అయితే పోతున్నాం, లంచ్ అయితే చేయాలి. రెస్టారెంట్ ఆడికైతే వెళ్తున్నాం. మనం రెస్టారెంట్ అని ఉందంట ఇక్కడ, చూద్దాము అక్కడ ఫుడ్ ఎట్లుంది అనేది తీసుకొని బయటకైతే వెళ్దామని అనుకుంటున్నాం. చర్చ్ అయితే సూపర్ ఉంది, బాగుంది. ఇప్పుడైతే మనం ఇక్కడ చూడండి, ఇక్కడ బిల్డింగ్ చూడండి, ఫుల్ ఎల్లో కలర్ ఉంది, చాలా బాగుంది బిల్డింగ్ వచ్చేసి. స్ట్రీట్ మొత్తం చాలా బాగుంటది. షూటింగ్ అయితే బాగా అయితే ఇక్కడ మనం రెస్టారెంట్కి అయితే వచ్చినాం. మనం రెస్టారెంట్ అయితే చాలా బాగుంది, ఫుడ్ మాత్రం బాగుంది. లోపలికి అయితే వెళ్తున్నాం. మా వాళ్ళు అయితే ఆర్డర్ ఇచ్చినట్టు ఫిష్ ఫ్రై అవి తీసుకున్నాం. ఫిష్ ఫ్రై, ప్రాన్స్ ఫ్రై తీసుకున్నాం. ఇక్కడ కీమా ముట్టీలు గిట్ట అమ్ముతుర్రు. మనకైతే లోపలైతే రెస్టారెంట్ అయితే ఉంది ఇక్కడ.
ఎట్లుంది ఫిష్ fry?
ఇక్కడ నుంచి అయితే ఫుడ్ తీసుకొని మేమైతే మళ్ళీ బీచ్ దగ్గరికి అయితే వెళ్ళినాం, వేరే బీచ్ దగ్గరికి.
Okay, fry, prawns fry,
అక్కడ పోయి అయితే లంచ్ అయితే చేస్తున్నాం.
fish curry. రాజన్న పెట్టుకుంటుండు, చిన్న తింటుండు.
ఇక్కడ నుంచి అయితే హైదరాబాద్ అయితే వెళ్తున్నాం.
ఓకేనా?
ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా వెంకటన్న?
బీచ్ మాత్రం బాగుంది ఇక్కడ ఇట.
అంజనా అటు పోయిండు.